సినిమాలలో ఒక అమ్మాయి ప్రేమ కోసం ఒక అబ్బాయి ఎలా కష్టపడ్డాడు, ఒక అబ్బాయి ప్రేమ కోసం ఒక అమ్మాయి ఎంత తిప్పలు పడ్డది, ఇక్కడ వరకు బాగానే చూపిస్తారు. మరి లవర్స్ పెళ్లి చేసుకున్నాక వాళ్ళ కష్టాలేంటి, వారి కన్న వాళ్ళ బ్రతికేంటి అని చూపించరు. ఎందుకు? ఎందుకంటే అప్పుడు ఎవరి జీవితం ఎలా ఉంటుందో తెలియదు. ఇంకోటి, ప్రేమించిన వాళ్ళతో సుఖం దొరికితే కన్న వాళ్ళని మర్చిపోతారు. అదే వాళ్ళు కష్టపెడితే మళ్ళీ ఇల్లు గుర్తొస్తుంది. మన బ్రతుకు స్వార్థం కోసం కన్న వాళ్ళ ప్రేమ నేడిపించి మనం ఇప్పటికీ బాగుపడలేం. నేను ఇప్పుడు ఒకటి చెప్తే మీకు కోపం వస్తుందేమో. పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకునే ధైర్యం ఉంటేనే ప్రేమ, లేకుంటే లేదు. ప్రేమించిన వాళ్ళతో వెళ్ళిపోయి ఏళ్ళు గడిచిన కన్న వాళ్ళ ముఖం చూడని మహానుభావులకు ఈ పోస్ట్ అంకితం. కన్నవాళ్ళు లేనిది మనం లేము, ఇది నిజం.